అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, మొదటిగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, మెరిసిన తెలుగు ప్రతిభా పద్మాలు, డాక్టర్ నాగేశ్వరరెడ్డికి పద్మవిభూషణ్, బాలకృష్ణకు పద్మభూషణ్, మిరియాల అప్పారావు, మాడుగుల నాగఫణి శర్మలకు పద్మశ్రీ. తొలి విడతగా మొత్తం 71 మందికి పౌర పురస్కారాలు రాష్ట్రపతి భవన్లో ప్రదానం చేస్తున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. అదేవిధంగా నిన్న కేంద్ర న్యూఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో, అంటే ఇంతకుముందు ప్రకటించినటువంటి పురస్కారాలు ఈరోజు అందజేయటం జరిగింది. ఈ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఏఐజీ హాస్పిటల్ అయినటువంటి డాక్టర్ ప్రొఫెసర్ నాగేశ్వర రెడ్డికి పద్మ విభూషణ్ ఇవ్వటం జరిగింది వైద్య రంగంలో. ఎందుకంటే నాగేశ్వర రెడ్డి అనేది గ్యాస్ట్రోఎంట్రాలజీకి పేరు పెట్టిన వ్యక్తి, మంచి అత్యున్నతమైన వైద్యం అందించగల నిపుణుడు. ఇతనికి ఈ రంగంలో ఈ అవార్డు ఇవ్వటం పూర్తిగా న్యాయం, ధర్మం. కాబట్టి ఈ వైద్య రంగంలో న్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. డాక్టర్ ప్రొఫెసర్ నాగేశ్వరరెడ్డికి పద్మవిభూషణ్ ఇవ్వటం అనేది ఎంతో ఆనందించదగ్గ విషయం. అదేవిధంగా బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు ఇవ్వటం జరిగింది. నటనా రంగంలో, పౌరాణిక రంగంలో నటించినందుకు ప్రతిగా బాలకృష్ణకు పద్మభూషణ్ అనేది సినీ రంగంలో ఇవ్వటం జరిగింది. మిరియాల అప్పారావు, మాడుగుల నాగఫణి శర్మలకు పద్మశ్రీ అవార్డులు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా రాష్ట్రపతి చేతుల మీదుగా నిన్న జరిగిన కార్యక్రమంలో వీళ్ళు అందుకోవటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతికి చట్టబద్ధత, విభజన చట్టంలో సవరణకు అవకాశం ఉందేమో పరిశీలిద్దాం. ఉమ్మడి రాజధానిగా హైదరాబాదు గడువు ముగిసింది కాబట్టి ఇంకా ఇబ్బంది ఉండకపోవచ్చు. ఈ అంశాన్ని ప్రధాని మోడీ దృష్టికి తీసుకెళ్తా. రిటర్నబుల్ ప్లాట్లకు రుణమిచ్చేలా బ్యాంకులతో మాట్లాడతా. అమరావతి ప్రస్థానాన్ని వివరిస్తూ మ్యూజియం ఏర్పాటు. రాజధాని రైతులు, మహిళలకు చంద్రబాబు హామీ. పునఃప్రారంభోత్సవానికి కుటుంబాలతో కలిసి రావాల్సిందిగా ఆహ్వానం. రెండోసారి భూ సమీకరణానికి అనువుగా ఉండేందుకు నిన్న రాజధాని రైతులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలో రైతులకు ఉన్నటువంటి అనుమానాలు, అపోహలన్నీ కూడా తొలగించడం జరిగింది. వాళ్ళకి పూర్తి హామీ ఇవ్వటం జరిగింది. అంతర్జాతీయ సిటీగా అమరావతి అభివృద్ధి చెందాలంటే అంతర్జాతీయ విమానాశ్రయం ఉండాలి.
అంతర్జాతీయ విమానాశ్రయం కావాలంటే రెండోసారి భూ సమీకరణకు మీ అందరూ సహకరించాలి, లేకపోతే అమరావతి ఒక పెద్ద మున్సిపాలిటీగానే ఉంటుంది. మీకు మున్సిపాలిటీగా ఉండాలా, అంతర్జాతీయ సిటీగా ఉండాలా, అంతర్జాతీయ రాజధానిగా ఉండాలా అని అడిగితే రైతులందరూ కూడా మీకు మేము సహకరిస్తామని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని అపోహలు కూడా తొలగించేలా, అంటే ప్రధానమైన అపోహ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతికి చట్టబద్ధత ఉండాలి, ఈ చట్టబద్ధతను తీసుకురావాలి అని అడగటం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు గారు విభజన చట్టంలో సవరణకు ఏమైనా అవకాశం ఉందేమో పరిశీలిద్దాం, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ గడువు ముగిసింది కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు అనే సమాధానం చెప్పడం కూడా జరిగింది. రాజధాని రైతులందరూ కూడా బంధువులతో కలిసి కుటుంబ సమేతంగా ఈ పునఃప్రారంభోత్సవానికి రావాల్సిందిగా కూడా రైతులను ఆహ్వానించడం జరిగింది. మున్సిపల్ ఉప ఎన్నికల్లో కూటమి విజయ పతాకం, విశాఖ గుంటూరు మేయర్లుగా శ్రీనివాసరావు, రవీంద్ర ఎన్నిక. కూటమి ఖాతాలోకి కుప్పం, తుని, పాలకొండ చైర్పర్సన్ స్థానాలు. పలు చోట్ల వైకాపా సభ్యులు గైర్హాజరు. నిన్న జరిగినటువంటి మున్సిపల్ ఉప ఎన్నికలో విశాఖ, గుంటూరు మేయర్లుగా ఇద్దరు కూడా, అంటే కోవెలమూడి రవీంద్ర గుంటూరుకి, శ్రీనివాసరావు విశాఖకి కూడా ఎన్నిక కావటం జరిగింది. అదేవిధంగా కుప్పం, తుని, పాలకొండ చైర్పర్సన్ కూడా కూటమి ఖాతాలోకి చేరినట్టు తెలుస్తున్నది. ఈ ఎలక్షన్ జరిగిన అన్ని చోట్ల కూడా మేజర్గా వైకాపా సభ్యులందరూ కూడా గైర్హాజరు అయినట్టు తెలుస్తున్నది. క్రమశిక్షణకు ప్రతిఫలం, భాజపా క్రమశిక్షణ సంఘం చైర్మన్ పాకా సత్యనారాయణకు రాజ్యసభ టికెట్. కూటమి అభ్యర్థిగా నేడు నామినేషన్, భీమవరం నేతల్లో మరొకరికి అవకాశం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకు చెందినటువంటి పాకా సత్యనారాయణ కొన్ని సంవత్సరాలుగా భాజపా పార్టీలో పనిచేస్తున్నారు. బీజేపీలో, ఈ బీజేపీ పార్టీలో క్రమశిక్షణ సంఘం చైర్మన్గా కూడా ఉన్నాడు. కాబట్టి విజయసాయిరెడ్డి రాజీనామా చేసి ఖాళీ అయినటువంటి రాజ్యసభ స్థానానికి ఉప ఎన్నిక నోటిఫికేషన్ ఇవ్వటం, ఈ ఉప ఎన్నికలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి ఈ రాజ్యసభ స్థానాన్ని ఎన్డీఏ కూటమి బీజేపీకి కేటాయించడం జరిగింది. బీజేపీ తరఫున క్రమశిక్షణ సంఘం చైర్మన్గా ఉన్నటువంటి పాకా సత్యనారాయణకు ఈ అవకాశం ఇవ్వటం కూడా జరిగింది. ఒక సాధారణ వ్యక్తి, నమ్ముకున్నటువంటి వ్యక్తి, క్రమశిక్షణగా భాజపాలో ఉన్నటువంటి వ్యక్తికి దీన్ని ప్రతిఫలంగా రాజ్యసభ సీటు ఇవ్వటం కూడా జరిగింది. సైనిక సన్నిద్ధతపై కీలక భేటీలు. ప్రధాని మోడీతో రాజ్నాథ్ 40 నిమిషాల పాటు చర్చ. అంతకుముందు త్రిదళాధిపతితో రక్షణ మంత్రి మంతనాలు. సరిహద్దుల్లో నాలుగో రోజు కూడా పాక్ సైన్యం కాల్పులు. ధీటుగా ప్రతిస్పందిస్తూ తిప్పికొడుతున్న భారత ఆర్మీ. మా దేశ ఉనికికి ముప్పు కలిగితే అణ్వాయుధాలు వినియోగిస్తాం పాకిస్తాన్. పాకిస్తాన్ సార్వభౌమాధికారం పరిరక్షణకు మద్దతు. సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోండి అమెరికా.
ఈ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఉద్రిక్తల నడుమ కీలక భేటీలు కూడా జరిగింది మన రాజధానిలో. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాధిపతితో కూర్చొని చర్చించడం జరిగింది. తర్వాత ప్రధాని మోడీతో కూడా 40 నిమిషాల పాటు చర్చించడం జరిగింది. మా దేశ ఉనికికి ముప్పు కలిగితే మేము అణ్వాయుధాలు ప్రయోగిస్తామని హెచ్చరిస్తున్నటువంటి పాకిస్తాన్ అది నాలుగో రోజు కూడా సరిహద్దుల బట్టి కాలుజువుతో కాల్పులు జరుపుతున్నది. దాన్ని భారత్ ధీటుగా తిప్పికొడుతూ ఉన్నది. పాక్ సార్వభౌమాధికారానికి మేము మద్దతు ఇస్తామని చెప్పి చైనా అంటాం, సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోండి అని చెప్పి అమెరికా చెప్పడం కూడా జరిగింది. ఓటీటీలో అశ్లీల ప్రసారాలు ఆందోళనకరణం, విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్య, కేంద్రానికి నోటీసులు జారీ. ఈ ఓటీటీలో అనేక రకమైనటువంటి అశ్లీల ప్రసారాలన్నింటినీ కూడా ఈ సోషల్ మీడియా వేదికలు ప్రసారం చేయడం ఆందోళన కలిగించేటటువంటి అంశం. దీనికి ప్రతిస్పందనగా కేంద్రానికి నోటీసును జారీ చేయడం జరిగింది. సార్లకు సమయం లేదు. 480 కేంద్రాల్లో ఇప్పటికే ప్రారంభం కాని కుట్టు శిక్షణ, అధికారులు సంప్రదిస్తున్న దాటవేస్తున్న ఎమ్మెల్యేలు, మహిళలు ఎదురుచూపులు. అదేవిధంగా ఏరోస్పేస్ రక్షణ రంగాల్లో భారీగా రాయితీలు, ముసాయిదా పాలసీపై భాగస్వామ్య పక్షాల అభిప్రాయ సేకరణ, పాల్గొన్న బీడీఎల్, డిఆర్డిఓ ప్రతినిధులు. అంటే ఏరోస్పేస్ రక్షణ రంగాలలో అనేక వస్తువుల తయారీ పరిశ్రమలో అనేక రాయితీలు కూడా ప్రకటించడం జరిగింది. ఇకపోతే ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే రాష్ట్ర ప్రగతిపై పగ, బుసలు కొడుతున్న వైసీపీ విషనాగు, పెట్టుబడులను అడ్డుకోవటమే లక్ష్యం, నాడు కియా అమరావతి, నేడు ఉర్సా భూ కేటాయింపులపై దుష్ప్రచారం. ఉర్సాకు 1,50,00,000 భూమి, కానీ 99 పైసలకే ఇచ్చినట్లు జగన్ అసత్యాలు. విశాఖలో కోటికే నాడు వైసీపీకి కేటాయింపులు. విశాఖలో కోటికే నాడు వైసీపీ కేటాయింపులు, నేడు ప్రభుత్వం అదేవిధంగా కేటాయిస్తే గగ్గోలు. ఉర్సా క్లస్టర్స్ అంతర్జాతీయ సంస్థ, దావోస్లో ఒప్పందం కుదుర్చుకున్నటువంటి తెలంగాణ, అయినా అనామకం ఉన్నట్లు వైసీపీ అవాకులు. ఉర్సా అనే క్లస్టర్ పారిశ్రామిక వ్యవస్థ సంస్థకి విశాఖపట్నంలో కోటి రూపాయలకు ఎకరా చొప్పున కేటాయించారు. కానీ 99 పైసలకే కేటాయించినట్టు సాక్షి పేపర్లో అసంబద్ధ ప్రచారాలు చేస్తూ పారిశ్రామికవేత్తలను భయభ్రాంతులకు గురి చేస్తుంది వైసీపీ ప్రభుత్వం. తమ ఆస్థాన పత్రిక అయినటువంటి సాక్షిలో అనేక అబద్ధాలు రాస్తూ ప్రజలను మభ్యపెడుస్తూ పారిశ్రామికవేత్తల్ని అసౌకర్యానికి గురి చేస్తూ ఈ వార్తలు రాయటం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేయటమే, ఆంధ్రప్రదేశ్ యువతకు ద్రోహం చేయటమే, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ద్రోహం చేయటమే. కాబట్టి ఇవన్నీ కూడా మానుకోవాలి. మానుకుంటే మీకే మంచిది. లేకపోతే ప్రజల్లో ఉండేటటువంటి చిన్నపాటి సానుభూతి కూడా ఇక ముందు ముందు ఉండదు. కొన్ని శక్తులు కుట్రలు చేస్తున్నాయి, అభివృద్ధిపై బురద చల్లుతున్నాయి. వాటి పట్ల అప్రమత్తంగా ఉండండి. ప్రజలను కూడా అప్రమత్తం చేయాలి. త్వరలోనే ఇండస్ట్రియల్ పార్కులో కూటమి నేతలతో సీఎం టెలికాన్ఫరెన్స్. గత 5 సంవత్సరాలకు ముందు మీ విశ్వరూపం ప్రజలకు తెలియదు కాబట్టి మీరు అబద్ధాలు చెప్పినా నిజాలు చెప్పినా, నిజాలు ఎప్పుడు చెప్పరనుకోండి, మీరు చెప్పిన అబద్ధాలు అన్నీ కూడా సత్యాలుగా నమ్మి ప్రజలు మీ వెంట నడిచి మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో మిమ్మల్ని గెలిపించారు. మీ విశ్వరూపాన్ని, మీ స్వరూపాన్ని, మీ యొక్క ఆలోచనలని ప్రజలు గమనించారు, ప్రజలు తెలుసుకున్నారు. మీ వల్ల ఆంధ్రప్రదేశ్ కలిగినటువంటి నష్టాన్ని కళ్ళారా చూశారు. ఇవన్నీ జరిగిన తర్వాత మీరు చేసేటటువంటి అసత్య ఆరోపణల్ని, అసత్య ప్రచారాల్ని ఇంకా ప్రజలు నమ్మరు. ప్రజలు నమ్మకపోగా మీ యొక్క దిగజారుడు తనాన్ని ఇంకా నిరూపించుకోకండి. ఎందుకంటే గతం మేము అసత్యాలను ప్రచారం చేసే అధికారంలోకి వచ్చామనేది ఇప్పుడు మళ్ళీ మీరే నిరూపిస్తున్నారు. అదే అసత్యాలను ప్రచారం చేసి మళ్ళీ మీరే నిరూపిస్తున్నారు. కాబట్టి ఇప్పుడైనా ఇవన్నీ కూడా మీరు మానుకుంటే మంచిది. బీజేపీ రాజ్యసభ అభ్యర్థిగా పాకా సత్యనారాయణ. ఉద్యోగులు కాదు, ఉద్యోగాలు ఇచ్చేవారు కావాలి. దేశంలోని 7 బెస్ట్ యూనివర్సిటీలు రాజధానిలోనే. అమరావతి అన్స్టాపబుల్ క్వాంటమ్ వ్యాలీగా ఏపీని మలుస్తా. విద్యార్థులతో ముఖ్యమంత్రి చంద్రబాబు. విట్లో 4 బ్లాకులు ప్రారంభించినటువంటి సీఎం. ఇదే రాజధాని అమరావతిపై పార్లమెంట్లో చట్టం చేయిస్తా. అదనపు భూ సమీకరణపై అపోహలొద్దు, రైతులకు సీఎం భరోసా. 2 మేయర్ పీఠాలు టీడీపీ కైవసం. jathwani ఎవరో తెలియదు, కుక్కల విద్యాసాగర్ కూడా నాకు తెలియదు. నేను జిల్లా అధికారిని కాదు, దర్యాప్తు అధికారిని అంతకన్నా కాదు. సిఐడి ప్రశ్నలకు పిఎస్ఆర్ వింత జవాబులు. విచారణకు సహకరించిన సీనియర్ ఐపీఎస్ నేటితో పోలీస్ కస్టడీ పూర్తి. నాగేశ్వరరెడ్డికి పద్మవిభూషణ్, బాలయ్యకు పద్మభూషణ్. ఇక ఇక్కడ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించేటువంటి ఒక ముఖ్యమైన వార్తను కూడా చెప్పాలి. అదేంటంటే, భారత దాడి తథ్యం, భారత్ దాడి తథ్యం. మా ఉనికికి ముప్పు వస్తే అణ్వస్త్ర ప్రయోగం జరుపుతాం. రాయటర్స్ ఇంటర్వ్యూలో పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా. కశ్మీర్కు మళ్లీ కల, తిరిగి వస్తున్న పర్యాటకులు, ప్రత్యేక డిస్కౌంట్లు ఇస్తున్న హోటళ్లు, పర్యాటకులకు భద్రతా సిబ్బంది, స్థానికులు అండ. నిన్న సుప్రీంకోర్టు ఒక వ్యాఖ్య వేయడం జరిగింది. మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం నలుగురు లాయర్లు వాదించడం, ఆల్మోస్ట్ సీనియర్ లాయర్లు వాదించడం, పాకిస్తాన్ బార్డర్లో ఉండే ఉద్రిక్తత కంటే ఇక్కడ ఉద్రిక్తతలు ఎక్కువగా ఉన్నాయని సుప్రీంకోర్టు జడ్జిలు కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అంటే ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా, మోహిత్ రోహత్గి, మిథున్ రెడ్డి తరపున అభిషేక్ సింఘ్వి, నిరంజన్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా తీవ్రమైన ఉద్రిక్తల మధ్య వాదోపవాదాలు చేస్తూ ఉన్నారు. దీన్ని సుప్రీంకోర్టు జడ్జి సరదాగా బార్డర్ల మధ్య ఉద్రిక్తల కంటే కూడా ఇక్కడ ఉద్రిక్తతలే ఎక్కువగా ఉన్నాయని వ్యాఖ్యానించడం కూడా జరిగింది. ఈ తీర్పుని వచ్చే వారానికి వాయిదా వేయటం కూడా జరిగింది. అప్పుడు దాకా 2 వారాల వాయిదా వేయడం జరిగింది. అప్పుడు దాకా ఇచ్చినటువంటి అరెస్టు నుంచి ఇచ్చినటువంటి ఉపశమనం కొనసాగుతుందని చెప్పడం కూడా జరిగింది. ఇది ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.